హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మనం చామంతి మొక్కలని కొమ్మలుగా రెండు విధాలుగా ఏ విధంగా నాటుకోవచ్చు అనేది చూద్దాము. ఇట్లా మనము నాటుకోవడం వల్ల ఒక చిన్న మొక్కని కూడా ఎన్నో పూలతోటి చెట్టు నిండుగా మొగ్గలతోటి ఉండేటట్టుగా చేసుకోవచ్చు. చూసినట్టయితే ప్రతి కొమ్మ కొమ్మకి ఎన్ని మొగ్గలు ఏ విధంగా ఉన్నాయో చూసారు కదా. ఇవన్నీ కూడా మనం ఇచ్చే ఇంట్లో పడేసే వాటితోటి ఇచ్చే ఫెర్టిలైజర్స్ తోటే ఈ విధంగా ఈ మొక్క అయితే ఇంత హెల్తీగా పెరుగుతుంది. మీరు చూసినట్టయితే కాండం కూడా ఎంత బాగా ఉంది కదా. ఇట్లా మదర్ ప్లాంట్ పెరుగుతున్నప్పుడు ఇంకా వేరే కొమ్మలు మనం విరగొట్టొద్దు అనుకుంటే తప్పండి. ఎందుకంటే ఇట్లా మనకి పువ్వులన్నీ తీసేసిన తర్వాత ఈ మొక్కలో బలం తగ్గిపోతుంది. ఈ లోపలికల్లా మనం కొత్త ప్లాంట్స్ రెడీ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈరోజైతే నేను రెండు విధాల, ఒకటి మనం కొమ్మను చుంచి మొగ్గలు లేనప్పుడు నాటుకుంటూ ఉంటాం కదా, మరి ఇంకో విధంగా ఏ విధంగా అయితే చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే నేను ఈ చామంతి మొక్కల్ని కొమ్మల ద్వారా రెండు విధాలు అయితే చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్తే ఈరోజైతే ఇక్కడ కనిపించే చిన్న చామంతి కొమ్మకైతే మొగ్గలు అస్సలు లేవు కదా, దీన్ని అయితే మనం ఇప్పుడు నాటుకుందాము. ఇంకా ఇక్కడ పక్కనే తెల్ల చామంతి, ఈ మొక్క కూడా అదే విధంగా చేసుకోవచ్చు. మనం చూడండి, ఇందులో చాలా కలుపు మొక్కలు రావడం వల్ల ఆ మొక్కకి సరైన బలం లేక ఒక రెండు పువ్వులు మంచిగా విచ్చుకున్నాయి, మిగిలినన్ని సగం సగం విచ్చుకున్నాయి. ఆ మొక్క కావాల్సిన బలం సరిగ్గా సరిపోనప్పుడు ఆ విధంగా ఉంటుంది. ఇంకొకటి, పూలను ఎప్పుడైనా వచ్చినప్పుడు చెట్టు పైనే ఉంచుకోకుండా వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మిగతా వాటికి బలం సరిపోయి మిగతావి మంచిగా విచ్చుకుంటాయి. మనము కొన్నిసార్లు ఏం చేసేదంటే మిస్టేక్, మనము ఉన్న పూలన్నీ అట్లనే ఉంచితే సరిగా మిగతా వాటికి కూడా బలం సరిపోదు కదా మరి. అందుకే వచ్చిన ఫస్ట్వి తీసేసుకుంటూ ఉంటే మిగతావి మంచిగా విచ్చుకుంటాయి అన్నమాట. దానికి కావాల్సిన న్యూట్రియన్స్ అందేలా మనం ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అయితే లిక్విడ్స్ రూపంలో కానీ ఘన రూపంలో కానీ ఇస్తూ ఉండాలి. ఇప్పుడైతే ఈ కొమ్మనైతే నాటుకుందాము. దీనికి ముందు మట్టి అయితే నీళ్ళతోటైతే తడుపుకుందాం. చూడండి, ఇక్కడ మంచిగా ఎర్ర మట్టి ఉంది, దీంట్లో ఈజీగా నాటుకుంటుంది. మనం ఆల్రెడీ కిచెన్ వేస్ట్ తోటి మట్టి రెడీ చేసుకున్నాం కాబట్టి ఇసుక అది లేకున్నా పర్లేదు, చాలా బాగా అయితే వస్తుంది. ఏ కొమ్మలు నాటుకున్నా కానీ ఆ మొక్కని ఒక నెల రోజుల వరకు అయితే మనము నీడలోనే ఉంచుకోవాలి. ఎక్కువ ఎండలో ఉంటే మనం నాటిన కొమ్మలు ఎండిపోతాయి, సరిగ్గా పెరగవు. చూడండి, మనం గుచ్చగానే ఈజీగా వెళ్ళిపోయింది. ఇట్లా మట్టి చాలా లూజ్గా ఉండి ఆ మొక్కకి సపోర్ట్గా ఉండాలి ఆ మట్టి అనేది. అప్పుడే చాలా బాగా వేళ్ళు వచ్చి మొక్క హెల్తీగా పెరుగుతుంది. ఇది ఒక పద్ధతి. ఇట్లా కొమ్మలను తుంచి పెట్టుకోవడం అందరికీ తెలిసిందే కదా. ఇందులో కూడా కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి అంటారు కదా. మనం ఈ కిచెన్ వేస్ట్లో పెట్టుకోవడం వల్ల అయితే ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు.
ఇంకొకటి ఇదేమో అంటుకట్టడం పద్ధతి అంటారు. అదే వచ్చేసి పెద్ద మొక్క నుంచి రెండు మొక్కలు తయారు చేయడం. ఇట్లా ఒక మొక్కని తీసుకొని దాన్ని వంచి పెట్టి మట్టిలోకి ఒత్తేసి పెడితే ఇక్కడ మనకు ఒక మొక్క తయారైపోయింది కదా. ఆ వేళ్ళన్నీ నిన్ను చూపించే దగ్గర లోపలికి వచ్చేస్తాయి. ఆ మధ్యలోకి కట్ చేసుకుంటే మనకు పక్కన ఇంకో మొక్క తయారవుతుంది. ఇదండి, ఇది ఇంకో పద్ధతి. ఈ విధంగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి తల్లి మొక్క నుంచి ఇంకొక పిల్ల మొక్కని ఈ విధంగా తయారు చేసినట్టు అనమాట. మదర్ ప్లాంట్కి పువ్వులు తగ్గిపోయినాయి అన్నప్పుడు మనకి ఇప్పుడు ఇక్కడ ఇంకో కొత్త మొక్క తయారవుతుంది కదా, దీని నుంచి మనకి పువ్వులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ఈ విధంగా చేసుకోవడం వల్ల కొత్త మొక్కలను ఎక్కువగా చేసుకొని ఎక్కువ మొగ్గలు పువ్వులు ఈ విధంగా వచ్చేటట్టు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక మట్టిలోకి ఒత్తి పెట్టినప్పుడు దానిపైన ఏదైనా చిన్నగా ఏదైనా పూల కుండీని కానీ ఏదైనా ఒక కుండీని కానీ రాయి కానీ పెడితే ఆ బరువుకి ఒక నెల రోజుల్లోకి ఆ మొక్కకి వేళ్ళు వస్తాయి. ఆ విధంగానే తయారు చేసింది ఈ మొక్క. ఇప్పుడు మనం ఇందులో ఉన్న వేరే మొక్కలన్నిటినీ తీసేసుకుందాం. అప్పుడు ఇవి చాలా హెల్తీగా పెరిగి ఒక బొకేలాగా తయారవుతాయి. ఇప్పుడైతే ఇక్కడ ఒక కొమ్మ అయితే నాటుకున్నాము. అది ఏ విధంగా వచ్చిందనేది చూద్దాం. వేళ్ళు అవి మొగ్గలు అయితే వచ్చేసినాయి. మరి వేళ్ళు ఏ విధంగా వచ్చినాయి అని చూద్దాం. రెండు నెలలు అయితే అవుతుంది. మొక్క అయితే హెల్తీగా ఉంది కాబట్టి వేళ్ళు బాగానే వచ్చినాయి అనుకుంటున్నా. ఎప్పుడైనా మొక్కని వేరు నాటుకున్న కొమ్మలని తీసేటప్పుడు కొద్దిగా నీళ్ళు చేసుకోవాలి. అప్పుడే మనకి మనం తీసినది వేళ్ళు చాలా బాగా వస్తాయి. లేకపోతే సగానికి ఇరిగిపోతుంది. ఇక్కడ కూడా కొద్దిగా విరిగినట్టుంది చూడండి. ఇప్పుడు చాలా బాగా వచ్చినాయి కదా వేళ్ళు రెండు నెలలకి. ఈ విధంగా నేను రెండు విధాల మొక్కల్ని నాటుకుంటూ ఎక్కువ మొక్కలు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొమ్మనైతే ఇందులో పెట్టేసుకుందాము ప్రస్తుతానికి. తర్వాత పైనుంచి కొద్దిగా మట్టి అయితే వేస్తా. చూసారు కదా, మన దగ్గర ఒక చిన్న కొమ్మ ఉన్నా కానీ ఈ విధంగా చేసుకోవచ్చు. మళ్ళీ దాని నుంచి ఆ పెరిగిన కొమ్మ నుంచి ఇంకొక మొక్క ఇంకొక మొక్క ఇట్లా వందల మొక్కలు వేలు మొక్కలు అయితే చేసుకొని మన ఈ చిన్నపాటి గార్డెన్ని ఒక వనంలాగా మార్చేయచ్చు. మరి ఇప్పుడు ఈ పక్కనున్న ఈ చిన్న కొమ్మను కూడా మనం తీస్తుంటే విరిగిపోయింది కదా, దీన్ని కూడా ఇందులో పెట్టేద్దాము. ఈ టబ్బుని తీసుకొని నీడలో అయితే పెట్టుకోవాలండి. నీళ్ళు కూడా చల్లినట్టుగా ఇవ్వాలి, ఒక్కసారి కాకుండా. ఇట్లే కొమ్మల ద్వారా అయితే రెండు విధాల నాటుకున్న తర్వాత ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులను ఇట్లనే ఉంచితే మనకు మిగతా మొగ్గలు సరిగ్గా విచ్చుకోవు. అందుకని ఈ పువ్వులన్నింటినీ తీసేద్దాం. ఇప్పుడు ఇవి తీసేసిన తర్వాత ఈ మొగ్గ మిగతా మొగ్గలకి బలం రావడానికి మనం ఏదైనా ఒక ఫ్రూట్ ఫర్మెంట్ జ్యూసెస్ కానీ ఫ్రూట్ పీల్స్ కానీ ఏవైనా పొటాషియం ఎక్కువగా ఉన్నాయి వేసుకోవచ్చు. పొటాషియం ఎక్కువగా ఉన్న పండ్లల్లో అయితే మనకి అరటిపండుని చెప్పుకోవచ్చు. అరటిపండు కాండం నుంచి వేరు నుంచి ఏదైనా కానీ మొక్కకి సరిపోయినంత మంచి పొటాషియం ఫాస్ఫరస్ అయితే అందుతుంటుంది. ఇంకా పూజల టైంలో అయితే మనం ఎక్కువగా పూజకి పండ్లను ఉపయోగిస్తూ ఉంటాం కదా, అరటి పండ్లని. వాటి నుంచి వచ్చిన తొక్కలని అవన్నింటిని కూడా మనము ఈ కుండీలో ఒక పక్కన పెట్టేసుకుంటే మనకైతే మంచి కంపోస్ట్గా మారి మన మొక్కలు అయితే హెల్తీగా పెరుగుతాయి, పువ్వులు కూడా చాలా బాగా వస్తుంటాయి. ఇప్పుడైతే నేను ఇక్కడ మనం నాటుకున్న కొమ్మని కట్ చేస్తున్నాను. దీన్ని ఒక నెల రోజుల తర్వాత మనకి ఈ విధంగా మొక్క ఇక్కడ చిగుళ్ళు వస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది కదా. నెల నెల పదిహేను రోజులు మినిమం నలభై ఐదు రోజుల వరకు చూసుకొని తర్వాత అందులో ఉన్న ఏమన్నా కలుపు మొక్కలు ఉంటే తీసేసి మనం వాటికి కొంచెం దాల్చిన చెక్క పొడి కానీ పసుపు కానీ లేకపోతే అలోవెరా కొమ్మ కానీ పేడ కానీ ఏదో ఒకటి కొమ్మ చివరన పెట్టుకోవాలి. అప్పుడు ఇంకా మొక్క చాలా గాలి తగలకుండా హెల్తీగా పెరిగి మనం ఆ టబ్బు నిండా మొత్తం చుట్టూరుతా కొమ్మలతోటి చామంతి బొకేలాగా తయారు చేసుకోవచ్చు. ఇలా కనకాంబరం కానీ ఇది కానీ ఇంకా చాలా రకాల పూల మొక్కలు అయితే చేసుకోవచ్చు అండి. నేను ఈ విధంగానే చేస్తున్నాను. ఇంకా మనం ఈ ఫ్రూట్ పీల్స్ అన్నీ వేస్తూ ఉంటాం, మళ్ళీ కంపల్సరిగా ఎగ్షెల్స్ కానీ ఇలాంటివి వేసుకోవాలి. మనం ఇందులో ఏ బోన్ మీల్ అవి ఇవి ఏం వాడకుండా ఇంట్లో పడేసే వాటితోటి ఇలా తేలికపాటి గార్డెన్ అయితే చేస్తున్నాం కదా. మనం వేసిన ప్రతి ఒక్క వేస్ట్ కూడా అందులో నీళ్ళు చల్లడం వల్ల కుళ్ళిపోయి దానికి మంచిగా కార్బన్ డైఆక్సైడ్గా మారి మొక్క అయితే హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఇదండి ఈరోజు విశేషాలు. చూసారు కదా రెండు రకాలుగా కొమ్మలను ఏ విధంగా నాటుకోవాలనేది మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ రూపంలో అయితే తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మీ విషయాలు మీ సపోర్ట్ వల్ల తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తుంటాను. చూసారు కదా, ఇట్లా ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ ఇది ఎంత గుబురుగా మారిందనేది మీకు చూపిస్తూ ఉంటున్నాను. ఎప్పుడైనా నీళ్ళను ఒక దగ్గర పోయడం కన్నా ఇట్లా చల్లుతూ వేయడం చాలా మంచిది. ఉంటాను మరి, హ్యాపీ గార్డెనింగ్.